సాధారణంగా మనకు ఒక అలవాటు ఉంది. మనలో ఉన్నటువంటి తప్పొప్పులను ఎంచడం మానేసి ఇతరులలో ఉన్న తప్పొప్పులను ఎంచడం అనాదిగా మానవుడికి అలవాటుగా వస్తూ ఉంది. ఈ విషయాన్ని తెలియచెప్పేటువంటి ఒక చక్కని కథ బాబా సాహిత్యం నుంచి చెప్పుకుందాం. పూర్వం ఇప్పటిలాగా మోటార్ సైకిల్స్, కార్లు లేవు కదా. ఒక గుర్రం మీద ఒక రత్నాల వ్యాపారి ఒక మూటలో ఆ రత్నాలను కట్టుకొని, అంటే అతని బట్టలు, అతని దుప్పట్లు ఇవన్నిటితో పాటు ఒక చిన్న మూటలో రత్నాలను కూడా ఉంచి ఆ గుర్రం మీద ఊరు నుంచి ఊరు తిరుగుతూ వ్యాపారం చేస్తూ బ్రతుకుతూ ఉండేవాడు. అలా ఒక అడవి గుండా ప్రయాణం చేస్తూ ఉండగా ఒక దొంగల ముఠా ఇతన్ని కనిపెట్టింది. ఓహో, ఇతడు రత్నాల వ్యాపారి, ఇతన్ని అనుసరించి ఎక్కడో దారిలో ఇతన్ని తుదముట్టించి ఆ రత్నాలను తస్కరించవచ్చు అనేటువంటి ప్రణాళిక వేసుకొని ఒక దొంగ, అయ్యా నాకు ఈ ఊరంతా కొత్త, ఈ ప్రాంతం అంతా మీరు కూడా తిరుగుతున్నారు కదా, నేను కూడా నా గుర్రం మీద మీ వెంట వస్తాను, నాకు అనుమతి ఇవ్వండి అన్నాడు. ఓ, దానికేం భాగ్యం, రండి అన్నాడు ఈ వర్తకుడు. సరే, ఇద్దరు సాయంత్రానికి ఒక ధర్మ సత్రంలో మకాం ఉన్నారు. సరే, ముందుగా ఈ దొంగని స్నానం చేసి రమ్మన్నాడు ఈ వర్తకుడు. దొంగ స్నానానికి వెళ్లి తిరిగి వచ్చాడు. అప్పుడు నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను, జాగ్రత్తగా చూస్తూ ఉండండి ఈ మూటలన్నీ అన్నాడు వర్తకుడు. వెంటనే దొంగ ఇదే అదనుగా భావించి మొత్తం ఆ వర్తకుడి యొక్క మూటలన్నీ విప్పి చూశాడు. ఎక్కడా రత్నాల జాడ కనిపించలేదు. ఆశ్చర్యపోయాడు. సరే, ఈలోగా ఆ వర్తకుడు వచ్చేశాడు. ఇది మూడు నాలుగు రోజులు ఇలాగే జరిగింది. ఈ వర్తకుడు స్నానానికి వెళ్ళగానే దొంగ వర్తకుడి మూటలన్నీ విప్పడం, రత్నాల కోసం గాలించడం, ఒక్క రత్నము కూడా కనిపించకపోవడం. ఇక చివరి రోజున వీళ్ళిద్దరి యొక్క ప్రయాణం ముగిసిపోయేటువంటి రోజు వచ్చేసింది. ఇక చివరికి దండం పెట్టి ఈ దొంగ అడిగాడు, అయ్యా ఎక్కడ దాస్తున్నావయ్యా నీ రత్నాలన్నీ? నాకు ఒక్కరోజు కూడా ఆ రత్నాల జాడ దొరకలేదే, నాకు ఎక్కడ దాస్తున్నావు అన్నాడు. ఆ వర్తకుడు నవ్వి, నేను నువ్వు ముందు స్నానానికి వెళ్ళగానే ఆ రత్నాల మూటను నీ మూటల్లో పెట్టేస్తూ ఉన్నాను. ఎందుకని? నీవు నీ మూట ఎప్పుడూ వెతకవు, ఇతరుల మూటలే వెతకడం అలవాటు కదా, అది నేను పాటించినటువంటి చిట్కా అన్నాడు. చూసారా, మనమందరం కూడా ఇంతే. మనలో ఉన్నటువంటి లోపాలను, మనలో ఉన్నటువంటి తప్పులను ఎంచడానికి బదులు ఇతరుల మీద మొత్తం మన ఫోకస్ అంతా లగ్నం చేసి వాళ్ళ తప్పులను అంచనా వేస్తూ ఉంటాం. అవతార్ మెహెర్ బాబాకి జై.